హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Kanakadhaara Silks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. నిన్న స్టోర్ ఓపెన్ చేసిన షార్ట్స్ పెట్టిన వెంటనే చాలా మంది చాలా విష్ చేశారు. చాలా మంచిగా పాజిటివ్ గా నాకు విషెస్ ఇచ్చారనమాట. మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మన సబ్స్క్రైబర్సే కాదండి, ఫాలోవర్స్, డైలీ హోల్సేల్ కస్టమర్స్ ప్రతి ఒక్కరూ కూడా నాకు చాలా సపోర్టివ్ గా మంచిగా విష్ చేశారు. అక్క మీకన్నా మేమే ఎక్కువ హ్యాపీగా ఉన్నాము మీరు స్టోర్ ఓపెన్ చేయడం వల్ల అని చెప్పి చాలా మంది మాట్లాడారు అనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకనే నేను ప్రతిదీ మీతో షేర్ చేస్తానండి. మీ అందరికీ చాలా చాలా thanks. ఈ వీడియోలో మీకు నేను చాలా ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. మొదటిసారి మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసేటువంటి ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. మీరు చేసేటువంటి ఒక కామెంట్ నాకు చాలా బూస్టప్ ఇస్తుంది. Thank you. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు. మా ఫ్రెండ్ సుమతి అని త్రీ పీస్ సెట్స్ తను సేల్ చేస్తూ ఉంటారనమాట. శారీస్ లో నేను ఎంతైతే మంచిగా చెప్తూ ఉంటానో తను డ్రెస్సెస్ లో చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మంచి క్వాలిటీ ఇస్తారు, అలాగే మంచి ప్రైజెస్ లో కూడా ఇస్తారనమాట. ఈ డ్రెస్ అయితే సుమతి దగ్గర నుంచి నేను తీసుకున్నాను, చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్ అనమాట. మనకి డ్రెస్ మొత్తం కూడా చినాన్లో వస్తుంది, మొత్తం కర్దానా వర్క్ వస్తుంది, నెక్ పార్ట్ అంతా కూడా మనకి మోతీ వర్క్ వస్తుంది, పర్ల్స్ వస్తుంది అనమాట. ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది మనకి. కాంట్రాస్ట్ లో మనకి దుప్పటా వస్తుంది అనమాట, బెనారసి అనమాట. మొత్తం కూడా మనకి జరీ వీవింగ్ బోర్డర్ వస్తుంది, మొత్తం మధ్యలో కూడా మనకి బుటీస్ వస్తాయి. అలాగే డిజిటల్ ప్రింట్ తో మనకి ఫ్లవర్స్ కూడా వస్తాయి. దుప్పటాస్ అయితే మాత్రం మనకి ఇలా వస్తాయి వెరైటీగాను. అలాగే బాటమ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. దీనికైతే నాకు ఇదే కలర్ లో బాటమ్ వచ్చింది అనమాట. ఇలా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ తో ఉంటాయి. అలాగే తను ఓన్ గా తీసుకుంటే ఎలా అయితే తను సెలెక్ట్ చేసుకుంటారో కస్టమర్స్ కూడా అలాగే ఇస్తారనమాట. మంచి ప్రైసెస్ లో ఇస్తారు. మీకు ఎవరికైనా కూడా త్రీ పీస్ సెట్స్ మంచి క్వాలిటీలో ఇటువంటి టైప్ లో కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద మా ఫ్రెండ్ నేమ్ ఇస్తాను, సుమతి తన నేము, నెంబర్ కూడా ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే హోల్సేల్ లో కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. మీకు ఎవరికైనా కూడా డ్రెస్సెస్ కావాలి, హోల్సేల్ లో సేల్స్ చేయడానికి కావాలి అనుకున్నా, లేదా మీరు ఓన్ గా వేర్ చేసుకోవడానికి కావాలనుకున్నా కూడా తనని కాంటాక్ట్ అవ్వండి. తనకి యూట్యూబ్ పేజ్ కూడా ఉంది, మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని తన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే మీకు అప్డేట్స్ అన్ని వచ్చేస్తూ ఉంటాయి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే చాలా మంది మన హోల్సేలర్స్ నాకు ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. అక్క మీరు హోల్సేల్ ప్రైస్ అనేది మీరు వీడియోలో రివీల్ చేసేస్తున్నారు కదా, మేము మార్జిన్ వేసుకొని మేము సేల్ చేస్తుంటే మాకు ఇబ్బంది అవుతుంది అక్క, హోల్సేల్ ప్రైస్ అనేది మీరు రివీల్ చేయొద్దు అని చెప్పి. అది కూడా నిజమే కదండి. కాబట్టి ఇక్కడ నుంచి నేను ఏంటంటే ప్రతి వీడియోలో ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, నేను చేసేటువంటి ప్రతి వీడియోలో కూడా హోల్సేల్ ప్రైస్ అనేది నేను ఎక్కడ రివీల్ చేయను. రిటైల్ ప్రైస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రైస్ నేను చెప్తాను అనమాట. సింగిల్ శారీ కావాలనుకునే వారు ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోండి. హోల్సేల్ లో మాకు సేల్స్ కోసం కావాలి అనుకునే వారు మాత్రం హోల్సేల్ వాట్సాప్ the మన కమ్యూనిటీ గ్రూప్ ఉంది కదా, గ్రూప్ లింక్ మేము డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాము. మీరు జాయిన్ అవ్వకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అయిపోండి.
మీకు అక్కడ ప్రైస్ తో పాటు మేము శారీ పిక్స్ అనేవి మేము పెడతాము, మీరు అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మాకు ఇప్పటి వరకు హోల్సేల్ గ్రూప్ లో ఉన్న వాళ్ళైతే మీరు అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ కలెక్షన్ చూస్తాము అనుకునే వారైతే ఇక్కడ చూడొచ్చు. కొత్త కలెక్షన్స్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. హోల్సేల్ ప్రైస్ అయితే ఇక్కడ చెప్పట్లేదు, రిటైల్ ప్రైస్ నేను చెప్తాను. శారీస్ వచ్చేసరికి మనకి పట్టు శారీస్ అన్నమాట, ఫ్యాన్సీ పట్టులో వచ్చాయి. సిరోస్కి వర్క్ వస్తుంది, ఫుల్ మీనాకారి డిజైన్ తో వస్తాయి అనమాట. మనకి పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది శారీ అనేది. మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, మొత్తం మీనాకారి బోర్డర్ వస్తుంది, పికాక్ డిజైన్ తో వస్తుంది, కాంట్రాస్ట్ లో వస్తుంది అనమాట. మనకి బేబీ పింక్ అంటే లావెండర్ బేబీ పింక్ టైప్ లో వస్తుంది కలర్. రామా బ్లూ లో బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇలాగే ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి జెరీ వీవింగ్ తోనే వస్తుంది. శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. సిల్వర్ జెరీ బుటీస్, సిల్వర్ జెరీ లైన్స్ తో వస్తుంది అనమాట. ఫుల్ గా మీరు ఒక్కసారి చూడొచ్చు, ఎక్కడా కూడా ప్రింటెడ్ అనేది లేదండి. ఫుల్ జెరీ వీవింగ్ శారీ మొత్తం కూడాను. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఫోర్ కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ కలర్ ఇది. నెక్స్ట్ కలర్ బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. ఎల్లో కలర్ అండ్ రాణి పింక్ కలర్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా సిరోస్కి వర్క్ తో వస్తుంది మనకి. సేమ్ శారీస్ అన్ని కూడా హెవీగా కూడా ఉండవండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లైట్ వెయిటే ఉంటాయి ఫ్యాన్సీ పట్టులో. ఇంకా నెక్స్ట్ కలర్ వచ్చేసరికి blue and wine colour. Next mustard yellow with green colour. చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ శారీస్ మనకి రిటైల్ ప్రైస్ అన్నమాట. సింగిల్ శారీ మనకి nine fifty rupees with free shipping తో వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి వాట్సాప్ చేయండి. Seven zero nine five six five six six five four అనే నెంబర్ కి వాట్సాప్ చేయండి. వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి అనేది కూడా చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ బ్యూటిఫుల్ కలెక్షన్, మనకి ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ కూడా ఇది. చాలా బాగుంటుంది. శారీస్ అయితే మాత్రం టూ డి కలెక్షన్ లో వస్తాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంటది. చూస్తున్నారు కదా, శారీ మొత్తం కూడా మనకి సిరోస్కి వర్క్ వస్తుంది. బోర్డర్ మొత్తం మనకి చూడండి ఒక్కసారి ఎంత హెవీ లుక్ తో వచ్చిందో. కట్ వర్క్ లాగానే వచ్చింది కానీ కట్ వర్క్ కాదు. చూడండి చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇలాగే ఉంది. మనకి ఏదైతే డౌన్ లో కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ బ్లౌజ్ వచ్చేసరికి చాలా చాలా ఎలిగెంట్ గా వచ్చిందండి. ఒక్కసారి చూడొచ్చు మనము. మనకి ఇలా ఒక సిరోస్కి వరకు ఒక లైన్ లో డిజైన్ గా వచ్చింది. అలాగే హ్యాండ్స్ కి సేమ్ బార్డర్ వచ్చింది అనమాట, హెవీగా వచ్చింది. సేమ్ శారీ ఎలా అయితే డబుల్ షేడ్ లో ఉందో అలాగే డబుల్ షేడ్ లోనే మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. శారీ మొత్తం ఓవరాల్ గా సేమ్ మనకి టూ లోనే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో మనకి సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి అనమాట. ఫుల్ గా మనకి చినాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇదిగోండి light green with Rama blue colour అన్నమాట. నెక్స్ట్ మరొక colour yellow colour with green colour. ఇదిగోండి ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. Seven zero nine five six five six six five four అనే నెంబర్ కి మీరు వాట్సాప్ చేస్తే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేస్తారు. టీమ్ మెంబర్స్ ఉంటారండి, టీమ్ మెంబర్స్ మీకు కాంటాక్ట్ అవుతారు. Orange colour with sky blue colour, చాలా ఫ్యాన్సీ కలర్ అండి ఇది. చాలా రేర్ గా వస్తుంది మనకి కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగోండి gold colour with light lavender colour అన్నమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇంకా శారీ ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. మీరు ఆన్లైన్ లో ఒక్కసారి చెక్ చేయొచ్చు, ఈ ప్రైస్ కి ఎక్కడ అవైలబిలిటీగా లేదు ఈ శారీ. ఇంత హెవీగా ఉన్న శారీ, అలాగే టూ లో మంచి కలర్ కాంబినేషన్స్ తో శారీ ప్రైస్ వచ్చేసరికి eight fifty rupees free shipping తో వస్తుంది. హోల్సేల్ గా ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే మన హోల్సేల్ కమ్యూనిటీ గ్రూప్ లో ఒక్కసారి మీరు చూడండి, అక్కడి నుంచి మీరు ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చాలా చాలా ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట. అందరికీ తెలుసు ఇప్పుడు ఫెండి ఫ్యాబ్రిక్, అలాగే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్, అందులోనే మనకి మంచి క్యాట్లాగ్ శారీస్ చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మనకైతే మాత్రం మొత్తం ఒరిజినల్ స్టోన్ అన్నమాట, సిరోస్కి వర్క్ కాదు, నార్మల్ స్టోన్ కాదు. మీకు నేను దగ్గర నుంచి శారీ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. స్పేస్ సిల్క్ లో చూడండి, గోల్డ్ కలర్ లో వస్తుంది, కర్దానా వర్క్ తో వస్తుంది. చాలా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది. మొత్తం ప్యూర్ స్పేస్ సిల్క్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. థ్రెడ్ తో వచ్చి సీక్వెన్సీలా మళ్ళీ కర్దానా వర్క్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. మీరు చూడొచ్చు, ప్యూర్ స్టోన్ అన్నమాట శారీకి. శారీలో మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి lavender colour, second colour peach colour, next colour pink colour, next blue colour, next gold colour, Next green colour. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. శారీ ప్రైస్ వచ్చేసరికి fourteen ninety nine free shipping ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. హోల్సేల్ గ్రూప్ లో కూడా మనకి హోల్సేల్ ప్రైస్ తో పెట్టడం జరిగింది. ఎవరికైనా హోల్సేల్ లో కావాలి అనుకుంటే సెట్ వైస్ తీసుకోవచ్చు. ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ మనం గ్రూప్ లో ఇచ్చాము, ఒక్కసారి మీరు చూడండి. Fourteen ninety nine rupees with free shipping ఉంటుంది అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది, చాలా బాగుంటుంది. మీకు ఒక్కసారి బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఒక్కసారి షైనింగ్ వస్తుంది చూడండి శారీ. మీరు నార్మల్ శారీస్ లా అనుకోవద్దు, చాలా చాలా ట్రెండీ కలెక్షన్. చూడండి ఒక్కసారి ఎంత హెవీ లుక్ వస్తుందో, చాలా రిచ్ లుక్ ఉంటుంది. మనం ఈ శారీ కట్టుకుంటే మనమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతాము కన్ఫర్మ్ గా. చూడండి హ్యాండ్స్ కి మంచి వర్క్ తో వచ్చింది శారీ మొత్తం కూడా ప్యూర్ స్టోన్ తో వస్తుంది. ఒక్కసారి చూడండి, గోల్డ్ కలర్ ప్యూర్ స్టోన్ అన్నమాట. చాలా బాగుంటుంది. శారీ కావాలనుకునే వారు ఎవరైనా కూడా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మనకి దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, రెడ్ కలర్ శారీస్ అంటే మాత్రం చాలా చాలా మన లేడీస్ కోరుకుంటారు ఈ దసరా నవరాత్రులలో. సో మీ అందరి కోసం రెడ్ లో చాలా లైట్ వెయిట్ ఉంటాయి, పట్టు లుక్ వస్తాయి అన్నమాట. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. మనం ఇది వరకు కూడా ఈ శారీస్ ని యూనిఫామ్ శారీస్ గా చాలా సేల్ చేసాము. ఇప్పుడు ఇవి రీస్టాక్ చేశాను అనమాట. ఎందుకనంటే మనకి దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, దసరాకి అందరూ రెడ్ కలర్ నే ఇష్టపడతారు కాబట్టి నేను రీస్టాక్ చేయించాను. చూడండి శారీ మొత్తం కూడా ఇలా డాజిల్స్ వస్తాయి, కొంగుకి కొంగుకి డాజిల్స్ వస్తాయి. మొత్తం బోర్డర్ అంతా కూడా జెరీ వీవింగే వస్తుంది. శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్ లైన్స్ వస్తాయి, మధ్య మధ్యలో బుటీస్ వస్తాయి. బోర్డర్ వచ్చేసరికి వెరీ వెరీ రిచ్ లుక్ వస్తుంది అనమాట. బోర్డర్ కి చూడండి గ్యాప్ బోర్డర్ వస్తుంది, మధ్యలో మనకి పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. శారీ ఓవరాల్ గా మొత్తం ఇలాగే ఉంటుందండి, ఆఫ్ ఇలాగా ఆఫ్ లేకుండా ఉండదు, మొత్తం కూడా అలాగే ఉంటుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా సేమ్ అలాగే ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి డాజిల్స్ తో హైలైట్ అవుతుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి మనకి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆకుపచ్చ కలర్, రెడ్ కలర్ తర్వాత ఆకుపచ్చ కలరే కదా అమ్మవారికి చాలా ఇష్టం, మనం కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ దానికే ఇస్తాము. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సపరేట్ గా గ్రీన్ కలర్ లో వస్తుంది. చూడండి ఒక్కసారి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. మనకి దసరా నవరాత్రులలో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి జెరీ వీవింగ్ బుట్టీస్ వస్తాయి, సీక్వెన్సీ వర్క్ తో లైన్స్ వస్తాయి. చూడండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ శారీస్ మనం సింగిల్ శారీ ఇస్తున్నాము, అలాగే ten saris, five saris, seven saris కూడా మనం సేల్ చేసాము. ఇప్పుడు సింగిల్ శారీ ప్రైస్ కూడా మీకు నేను ఇక్కడ చెప్తానండి, ఒక్కసారి చూడండి. హోల్సేల్ ఎక్కువ శారీస్ కావాలి అనుకునేవారు మనకి వాట్సాప్ గ్రూప్ లో నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
సింగిల్ శారీ వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. Seven double nine free shipping ఉంటుంది. చాలా బాగుంటుంది. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక్కసారి చూడండి, ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్. మనకి ఎన్ని కావాలన్నా కూడా ఈ శారీస్ అయితే మాత్రం మనకి అన్ని ఉన్నాయి. బెయిల్లో ఉన్నవన్నీ కూడా ఈ శారీస్ అనండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసారు కదా శారీ కలెక్షన్స్ అయితే కొన్ని అయితే మీకు ఈ వీడియోలో చూపించాను. ఎక్కువ చూపించడానికి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మీకు ఒక ఫోర్ ఫైవ్ కలెక్షన్స్ వరకు నేను చూపించాను, ట్రెండింగ్ శారీస్ చూపించాను అనమాట. ఇకపోతే మన స్టోర్ అనేది వైజాగ్ లో తగరపు వలసలో ఉంటుందండి. మీరు అడ్రస్ కావాలి అనుకున్నట్లయితే మాకు మెసేజ్ చేసినట్లయితే మీకు లొకేషన్ అనేది సెండ్ చేస్తాము. మీరు వెంటనే మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేయొచ్చు. ఇంకా మనకి స్టాక్ అనేది వచ్చేది ఉందన్నమాట. మీకు అప్డేట్ అనేది నేను డైలీ వీడియోస్ రూపంలో మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. దూరంగా ఉండి మేము రాలేము, పర్చేస్ చేయలేము అనుకునేవారు మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చు. హోల్సేల్ గా కావాలి అనుకునేవారు హోల్సేల్ కమ్యూనిటీ గ్రూప్ లో మీరు యాడ్ అయ్యి ఉండండి. మీకు అక్కడ అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మీకు కావాలి అనుకునేవి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మీకు రిటైల్ గా సింగిల్ శారీస్ కావాలి అనుకునేవారు ఈ వీడియోలో చూసేటప్పుడు మీరు కావాలనుకునేటప్పుడు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేస్తాము. స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీ అందరు ఇచ్చినటువంటి విషెస్, మీరు అందరి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కామెంట్ కూడా నాకు చాలా నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీ అందరికీ మరొకసారి thanks చెప్తున్నానండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్ వస్తాయి. చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగారు నన్ను, హోల్సేలర్స్ ఎలా మనం సేల్స్ చేసుకోవాలి, అసలు మేము ప్యాకింగ్స్ ఎలాగా, ఇటువంటివన్నీ. ఈ క్వశ్చన్స్ కి సంబంధించి నేను ముందుగానే వీడియోస్ చేశానండి. మళ్ళీ చూసుకొని మీ కామెంట్స్ అన్నిటికీ నేను ఒక వీడియో చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.